హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు సెప్టెంబరు ఇరవై నాలుగో తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తా ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. ఇటు మూడు రాష్ట్రాలకైతే నేను కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలకైతే నేను చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. నా సొంత బండ్లు అంటూ ఢిల్లీలో అయితే ఏమీ లేవు. నాకు ఎవరైతే నాకు అడ్వాన్స్ వేసి ఆర్డర్ ఇస్తారో వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా, దాన్ని బట్టి నేను బండి దొరికినంత వరకు మంచి క్వాలిటీ బండి, ఇది బండి బాగుంది తీసుకోవచ్చు అంటే నేను అన్న వాళ్ళకు ఫొటోస్, వీడియోస్ అన్ని పంపిస్తాను. దాని తర్వాత మీరు ఫుల్ పేమెంట్ చేస్తే ఇక్కడ మీ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి బండి డెలివరీ తీసుకుని నేను కంటైనర్ కావాలంటే కంటైనర్ పంపిస్తాను, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. ఈ వెహికల్ కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే ఇరవై రెండో తారీఖు ఈవినింగ్ అయితే నేను ఈ వెహికల్ అయితే యూట్యూబ్ లో అయితే పెట్టినాను. పెట్టిన వెంటనే అన్న వాళ్ళైతే అన్న వాళ్ళ ఊరు వచ్చేసి ఆ నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. అన్న పేరు వచ్చేసి శివసాయి. అన్న గత చాలా చాలా రోజుల నుంచి మా వీడియోస్ అయితే అన్న వాళ్ళైతే చూస్తా ఉన్నారంట. నా వీడియో పెట్టిన వెంటనే అన్న వాళ్ళైతే వీడియో పెట్టిన పదహైదు పదహైదు ఇరవై నిమిషాలకి నాకు అన్న వాళ్ళ వెహికల్ వచ్చేసి అడ్వాన్స్ అయితే వేసేసినారు. ఈ రోజు ఇరవై నాలుగో తారీఖు ఈ రోజు ఫుల్ పేమెంట్ అయితే అన్న వాళ్ళైతే ఫుల్ పేమెంట్ అన్న వాళ్ళ ఈ రోజు ఇరవై నాలుగో తారీఖు ఈ రోజు మార్నింగ్ ఫుల్ పేమెంట్ అయితే అన్న వాళ్ళైతే చేశారు. అన్న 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 పేరు మీద వచ్చేసి ఎన్ఓసి అప్లై చేసి ఈ రోజు డెలివరీ తీసుకుని అన్న వాళ్ళకు నేను కొద్దిగా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించి దగ్గరుండి చేయించి ఈ రోజు నాలుగు ఈ రోజు ఈవినింగ్ వరకు కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉన్నాను. అన్నది పేరు వచ్చేసి శివసాయి, అన్న ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు ప్రస్తుతం అయితే హైదరాబాద్ లో అయితే ఉంటున్నారు. ఈ వెహికల్ అన్న వాళ్ళు హైదరాబాద్ లో అయితే డెలివరీ తీసుకుంటా అని చెప్తున్నారు. మారుతి సియాజు జెడ్ఐ రెండు వేల పదహారు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటించిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటించిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఇంతవరకు టైమింగ్ చైన్ అనేది చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. రీడింగ్ వచ్చేసి ఎనభై రెండు ఎనభై రెండు వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. నేను అన్న వాళ్ళకు షోరూమ్ ట్రాక్ తీపిచ్చి అన్న వాళ్ళకి ట్రాక్ అనేది కూడా పంపించాను. దాని తర్వాత నాకు అన్న వాళ్ళైతే ఈ వెహికల్ వచ్చేసి అడ్వాన్స్ అయితే వేసేసినారు. ట్రాక్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు యాభై రెండు రెండు వేల ఇరవై రెండులో యాభై రెండు వేలకైతే షోరూమ్కి అయితే పోయింది. ఇప్పుడు ప్రజెంట్ రీడింగ్ వచ్చేసి ఎనభై రెండు వేలు. బండి చాలా అంటే చాలా బాగుంది. Maruti Ciaz V D I sorry Maruti Ciaz Z D I రెండు వేల పదహారు సింగిల్ ఓనర్, రీడింగ్ వచ్చేసి ఎనభై రెండు వేలు. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళకి ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి నాలుగు లక్షల అరవై ఐదు వేలకైతే విత్ ఎన్ఓసి ప్లస్ నా కమిషన్, వెహికల్ ప్రైస్, అక్కడ డెలివరీ ఇచ్చేటట్టు నేను మొత్తం నాలుగు లక్షల అరవై ఐదు వేలు అయితే టోటల్ గా అయితే నేను మాట్లాడుకున్నాను. నాలుగు లక్షల అరవై ఐదు వేలకు నేను అన్న వాళ్ళకైతే నేను హైదరాబాద్ కు డెలివరీ ఇస్తానని అన్న వాళ్ళు నేను ఇద్దరం కలిసి మాట్లా మాట్లాడుకున్నాము.
ఈ రోజు ఇరవై నాలుగో తారీఖు నేను ఈ వెహికల్ అయితే నేను కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉన్నాను. నాకు అడ్వాన్స్ చేసిన నాకు అడ్వాన్స్ కూడా నాలుగైదు వల్లవి అడ్వాన్స్ అయితే ఉన్నాయి, బండ్లు అయితే దొరకట్లేదు. క్వాలిటీ బండి దొరకదు, ఎందుకు ఎందుకంటే నేను ఢిల్లీలోనే ఉంటాను కాబట్టి క్వాలిటీ బండి దొరుకుతూనే నాకైతే ఎవరైతే అడ్వాన్స్ చేసినారో వాళ్ళకి నేను కంపల్సరీ ఫోన్ చేసి ఫొటోస్ వీడియోస్ అన్ని పెడతాను. ఇక్కడ బండి బాగుంది అది తీసుకొచ్చు అంటేనే మీకు పెట్టేది, అయితే నేను ఏవి పడితే అవి పెట్టాను. నేను బండి క్వాలిటీ ఉంది, ఈ బండి నేను సొంతానికి నేను ఇంటికి తీసుకుంటే ఎలా తీసుకుంటానో అలా కస్టమర్ ప్రతి ఒక్క కస్టమర్కి అయితే నేను అలానే తీసుకుంటున్నాను. అలానే లోనే కస్టమర్లకి అయితే క్వాలిటీ క్వాలిటీ బండి ఇప్పిస్తూ పంపిస్తా ఉన్నాను. సరే ప్రైస్ అయితే ఇంకోసారి అయితే చెప్తున్నాను. మారుతి సియాజు జెడ్డీఐ రెండు వేల పదహారు సింగిల్ ఓనరు, ఇట్లా వచ్చి ఇన్సూరెన్స్ కూడా రీడింగ్ వచ్చేసి ఎనభై రెండు వేలు, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. అన్న పేరు వచ్చేసి శివసాయి, అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో ఈ వెహికల్ తీసుకోవడం వచ్చేసి మొత్తం టోటల్ నా కమిషన్, కంటైనర్ చార్జెస్, బండి ప్రైస్, ఎన్ఓసి మొత్తం టోటల్ నేను అన్న వాళ్ళకు హైదరాబాద్ అయితే డెలివరీ అయితే ఇవ్వాలా. నాలుగు లక్షల అరవై ఐదు వేలకైతే ఈ వెహికల్ డెలివరీ ఇచ్చేటట్టయితే వెహికల్ అయితే నేను మాట్లాడుతున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఫోన్ చేసినట్టే ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ చేస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి, క్వాలిటీ ఏ విధంగా ఉంది ఏం కథ అనేది ఒక ఐడియా వస్తాయి మీకు. ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ ఇది మొత్తం. ఫస్ట్ నేను ఇరవై రెండో తారీఖు అయితే మొత్తం వీడియోలో అయితే మొత్తం నీట్గా అయితే చూపించాను. పుష్ బటన్ స్టార్ట్, ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే వేయించినాను అన్న వాళ్ళకు. స్టీరింగ్ కవరు, స్టిచ్చింగ్ అయితే బాగుంటుంది. ఫ్లోరింగ్ ఇలాంటి చిన్న చిన్నవి అయితే వేయించినాను అన్న వాళ్ళకు. ఇది కూడా డోర్ పట్టి కూడా వేయించినాను నేను. భాయ్ ఇండికేటర్ జిల్లా భాయ్, ఇది కూడా ఇండికేటర్ కూడా వేయించినాను నేను. నైట్ పూట అయితే బాగా నీట్గా కనపడతాయి ఇవి. బ్రేక్లు వస్తాయి, ఇండికేటర్లు వస్తాయి ఇవి. జెడ్డీఐ హైబ్రిడ్ ఇంజన్ ఇది.